ఇదే రాత్రి అయితే ఈ షట్చక్రాసు, సహస్రారము, విశ్వంలో శక్తి చేతులకు రస రావటము అదంతా యాజ్ it is ఉంటుంది. రాత్రిపూట చేసేది యాజ్ it is ఉండి అక్కడి నుంచి నాకు చేసుకునే బదులు అదంతా మీకు వెళ్ళాలని మీ వైపు చూపిస్తూ ఓంకారం చెప్తాను. ఇదే ప్రతిరోజు రాత్రి జరిగేది. అదే అట్లా నాగరు నాగరు నిశ లాంటి వాళ్ళకి బాగా మాకు బాగా పనిచేస్తున్నాను ఇందాక మెసేజ్ పెట్టారు. ఇంతకుముందు కూడా చెప్పారు పాత వాళ్ళు కూడా. ఎవరైనా సరే మనలో ఆ భావనా శక్తి, ఆ వైబ్రేషన్ గ్రహించే వైబ్రేషన్ బాగా రావటము, ఆ ఫీలింగ్ వచ్చి మనసుని అదే భావన బాగా పెట్టడము ఉన్నప్పుడు అది ఎవరికి వాళ్ళ కారణంగా జరిగిద్ది. అట్లా నేను చేసేది నా నుంచి మీకు కూడా అలానే జరిగిద్ది అనమాట. అది అదంతా ఆ భావానికి ఉన్నటువంటి భావనా శక్తి యొక్క గొప్పతనం, ఆ గొప్పతనము ప్లస్ అందరినీ ప్రేమించే తత్వము, అందరినీ బిడ్డలుగా అందరికీ మంచి జరగాలనే ఉంటుంది కదా ఆ భావం, అది కూడా అలానే పని, అందువల్ల కూడా అది అలా పనిచేస్తుంది అనమాట.